మా.
వేదిక పైన ఉన్న పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, అలానే రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ అన్న గారికి, అలానే మేయర్ సురేష్ వర్మ గారికి, అలానే వేదిక అలంకరించిన పెద్దలందరికీ, వేదిక కిందున్న కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. జగనన్న నిజాయితీ గురించి, జగనన్న దమ్ము గురించి ఒక చిన్న జగనన్న మాటల్లో, ఆయన ప్రచారంలో అనిన మాటలు ఒక్కొక్క మాటతో మీకు చెప్పాలని చెప్తున్నాను. జగనన్న, నేను మంచి చేసి ఉంటే నాకు ఓటు వేయండి అని అన్నమాట ఎంత దమ్ము కావాలో, ఎంత నిజాయితీ ఉందో ఆ మాటలో మీరందరూ గ్రహించండి. ఇలాంటి అన్న మాట ఒక్కసారి ప్రజల్లోకి తీసుకెళ్ళండి కార్యకర్తలారా. మనం అందరం దాన్ని ప్రజలకు చెప్పాలి. ప్రజలకు ఎన్ని పథకాలు జగనన్న చేసినా ఆ ఒక్క మాట మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మాకు జగనన్న మనకు ఏమన్నా చేసి ఉంటే మేము మిమ్మల్ని వచ్చి మీ ఇంటికి వచ్చి ఓటు అడుగుతున్నామని చెప్పండి. చెప్పి తప్పకుండా మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, అలానే ఆకేపాటి అమర్నాథ్ అన్న గారికి తప్పకుండా ఓటు వేయించి, ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.